Hello friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ నెల ఇరవై ఐదో తేదీన అయితే మనకు కానుకగా అయితే ఇవైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో అది మేమేం పంపిణీ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. తప్పనిసరిగా ఈ ఒకటి చూపిస్తేనే మీకు అయితే ఇవైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో తప్పనిసరిగా లైక్ చేసుకొని ఛానల్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏంటంటే పెన్షన్దారులు చాలామంది అయితే ఉన్నారు. అయితే ఆల్మోస్ట్ ఈ పెన్షన్దారులకు సంబంధించి ఏవైతే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కార్డులు ఉన్నాయో ఆ కార్డులు అనేది రద్దు చేసి మనకి ఇప్పుడు కొత్త కార్డులు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి మనకి ఇవైతే పంపిణీ అయితే చేస్తారు. మీ ఇళ్లకు అధికారులు అయితే వస్తారు. అయితే కార్డులు ఏంటి అని చెప్పేసి మీరు టెన్షన్ పడుతున్నారా? అదేనండి, మనకు గత ప్రభుత్వంలో ఏదైతే రేషన్ కార్డు ఇచ్చారో సో ఆ రేషన్ కార్డులు ఇక మనకు పనిచేయవు. ఇప్పుడు మనకు కొత్తగా లేటెస్ట్గా మనకు రేషన్ కార్డులు అనేవి మనకు రూపొందించి ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో మనకు ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నాలుగు దశల్లో అయితే పంపిణీ అయితే చేస్తారు. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు ఒకేసారి కాకుండా మనకు ఫోర్ స్టెప్స్గా, అంటే మనకు ఇరవై ఐదో తేదీ కొన్ని జిల్లాలకు, మళ్ళీ ఆరవ తేదీ కొన్ని జిల్లాలకు, ముప్పైవ తేదీ కొన్ని జిల్లాలకు, సో ఈ విధంగా మనకు నాలుగు దశల్లో ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది. అయితే మనకు కొత్తగా వచ్చేటటువంటి రేషన్ కార్డులు ఎలా ఉంటాయంటే మన యొక్క బ్యాంక్ ఏటీఎం ఏ విధంగా ఉంటుందో అదే సైజులో ఉంటుంది. మనకు స్కానర్ అయితే ఉంటుంది. సో ఈ స్కానర్ ద్వారా ఏంటంటే మనకు రేషన్ అనేది వేస్తారు. అయితే ఈ రేషన్ కార్డుల ద్వారా ఏంటంటే మనకు ఆరు నెలలకు సంబంధించి రేషన్ తీసుకోకపోయినా కానీ ఆరు నెలల రేషన్ ఒకేసారి మీరు తీసుకునే ఫెసిలిటీ కూడా అయితే ఈ రేషన్ కార్డుల ద్వారా అయితే ప్రభుత్వం అయితే కల్పించడం అయితే జరిగింది. అయితే ఈ రేషన్ కార్డులు మీకు అందాలి అంటే తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు అనేది మీరు ఏదైతే పాత రేషన్ కార్డు ఉందో ఆ పాత రేషన్ కార్డు చూపిస్తేనే మీకు ఈ కొత్త రేషన్ కార్డు అయితే ఇస్తారు. ఈ కొత్త రేషన్ కార్డు అనేది మీరు జాగ్రత్తగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మనకి ఏదైతే పాత రేషన్ కార్డు ఉందో ఆ రేషన్ కార్డు అయితే ఇక మనకు చెల్లదు. ఇక మనకు కొత్త రేషన్ కార్డుతోనే మనకు చలామణి అయితే అవ్వాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అయితే మనకు ఆగస్టు ఇరవై ఐదో తేదీ నుండి ఈ ప్రక్రియ అనేది చేపట్టబోతుందండి ప్రభుత్వం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.